హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జయవరపు శ్రీనివాస్ని. మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని వీక్షిస్తున్న వారైతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా మా యొక్క వీడియోల్ని షేర్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో 9వ తరగతి telugu పాఠ్య పుస్తకంలోని వలస కూలీ అనే పాఠం యొక్క ఉద్దేశం, పాఠ్యభాగ వివరములు, కవి పరిచయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. వలస కూలీ అనేటువంటి పాఠం గేయ ప్రక్రియకు చెందింది. ఈ పాఠం యొక్క ఉద్దేశాన్ని మనం ఒకసారి చర్చించుకునేటువంటి ప్రయత్నం కనుక చేసినట్లయితే, telangana లో నీటి వసతికి నోచుకోక, పంటలు పండక, నిత్యం కరువు రక్కసి కోరల్లో చిక్కుకున్న ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది పాలమూరు జిల్లా. ఈ పాలమూరు జిల్లానే మహబూబ్ నగర్ జిల్లా అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కూలీలు బ్రతుకు తెరువు కోసం తూర్పు తీర ప్రాంతానికి అంటే కోస్తా ప్రాంతానికి వలస వెళ్ళి అక్కడ బెస్తవారి పడవలలో కూలీ పనులు చేస్తూ ఎంతో కొంత సంపాదించుకొని కుటుంబాన్ని పోషించుకోవడం అనేది అలవాటు. అలా కోస్తా ప్రాంతానికి వలస వెళ్ళినటువంటి పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి కూలీలు 1977వ సంవత్సరంలో వచ్చినటువంటి తుఫానుకు గురై జాడ లేకుండా పోయారు. వారు బ్రతికి ఉన్నారో చనిపోయారో కూడా తెలియనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ సమయంలో మన కవి డాక్టర్ ముకురాల రామారెడ్డి గారి యొక్క మనస్సు, హృదయము ఆవేదనకు, బాధకు లోనైంది. ఆ క్రమంలో వారు హృదయ శైలి అనేటువంటి గేయ సంపుటిని రచించడం జరిగింది. ఆ హృదయ శైలి అనే గేయ సంపుటి నుండే మనం చర్చించుకుంటున్నటువంటి వలస కూలి అనేటువంటి పాఠ్యాంశం స్వీకరించబడింది. ఈ వలస కూలి అనే పాఠం ఏ ప్రక్రియకు చెందిందని చెప్పుకున్నాము? గేయ ప్రక్రియకు చెందింది. గేయం అంటే లయాత్మకంగా ఉండి ఆలపించటానికి వీలుగా ఉండేది. లయాత్మకంగా ఉండి ఆలపించటానికి వీలుగా ఉండేదాన్ని ఏమంటాము? గేయం అంటాము. ఇది పల్లవి చరణాలతో కూడి ఉంటుంది. సంగీత సాహిత్యాల మేళవింపే గేయం. ఈ పల్లవి చరణాలతో కూడినటువంటి ఈ గేయంలో పల్లవి అనేది పునరావృతం అవుతుంది, అంటే మళ్ళీ మళ్ళీ వస్తుంది పల్లవి. మరి ఈ యొక్క వలస కూలి అనేటువంటి పాఠ్యాంశం దేని నుండి గ్రహించబడిందని చెప్పుకున్నాం మనం ఇప్పుడు? డాక్టర్ ముకురాల రామారెడ్డి రచించినటువంటి హృదయ శైలి అనే గేయ సంకలనం నుండి గ్రహించబడింది. ముకురాల రామారెడ్డికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే, వీరు నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి తాలూకాలోని ముకురాల గ్రామంలో జన్మించారు. వీరి యొక్క కాలాన్ని మనం పరిశీలిస్తే 1929 నుండి 2003 మధ్య కాలంలో వీరు జీవించి ఉన్నారు. వీరి రచనల్ని మనం పరిశీలిస్తే మేఘదూత అనే అనువాద కవిత్వం, మేఘదూత అనే అనువాద కవిత్వం, దేవరకొండ దుర్గం, నవ్వే కత్తులు, రాక్షస జాతర అనే దీర్ఘ కవితలు రాసిన కవి ఎవరు అంటే డాక్టర్ ముకురాల రామారెడ్డి గారు. వీరు ఉపరిశోధన అనే పేరుతోటి పరిశోధనా పత్రాల సంకలనం రాశారు. డాక్టర్ ముకురాల రామారెడ్డి రచించిన పరిశోధనా పత్రాల సంకలనం పేరు ఏమిటి అని చెప్పేసి అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుంచుకోండి, ఉపరిశోధన. వీరి యొక్క పరిశోధన గ్రంథం ఏమిటి అంటే ప్రాచీన telugu కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం. ప్రాచీన telugu కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం అనే సిద్ధాంత గ్రంథం రాసినటువంటి కవి ఎవరు అంటే డాక్టర్ ముకురాల రామారెడ్డి గారు. ప్రాచీన telugu కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం అనే అంశంపై వీరు పరిశోధన చేసి ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పట్టా పొందారు. ఇది కూడా అభ్యర్థులు బాగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. telugu సాహిత్య నిఘంటువు, telugu ఉన్నత వాచకము అనే రచనలు కూడా చేసిన కవి ఎవరు అంటే డాక్టర్ ముకురాల రామారెడ్డి. వీరు భూమి శిస్తు అనే కథ కూడా రాశారు. భూమి శిస్తు అనే కథలో ప్రధానమైనటువంటి విషయం ఏమిటి అంటే సర్కారు పన్ను కట్టలేక నమ్ముకున్న భూమిని అమ్ముకున్నటువంటి రైతు యొక్క బాధను తెలియజేస్తూ ఈ భూమి శిస్తు అనే కథ రాయబడింది. ఓకేనా? సర్కారు పన్ను కట్టలేక నమ్ముకున్న భూమిని అమ్ముకున్న రైతు పడే బాధలను తెలియచేస్తూ ముకురాల రామారెడ్డి రాసిన కథ ఏమిటి అంటే భూమి శిస్తు అనే కథ అని గుర్తుంచుకోండి. డాక్టర్ ముకురాల రామారెడ్డి రచించిన విడిజోడు అనే కథకు, ఏ కథకు? విడిజోడు అనే కథకు కృష్ణాపత్రిక వారి ద్వితీయ బహుమతి లభించింది. కృష్ణాపత్రిక వారి ద్వితీయ బహుమతిని పొందిన డాక్టర్ ముకురాల రామారెడ్డి గారి కథ ఏమిటి అని చెప్పేసి అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుంచుకోండి, విడిజోడు అనే కథ. అదేవిధంగా ఆకాశవాణి ఢిల్లీ వారు ఆంధ్రప్రదేశ్ నుండి 1976లో డాక్టర్ ముకురాల రామారెడ్డి గారిని జాతీయ కవిగా గుర్తించి సన్మానం చేయడం జరిగింది. అంటే ముకురాల రామారెడ్డి గారిని జాతీయ కవిగా గుర్తించి సన్మానం చేసింది ఎవరు అని చెప్పేసి అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుంచుకోండి, ఆకాశవాణి ఢిల్లీ వారు. అదేవిధంగా 1988లో ఆంధ్రజ్యోతి దినపత్రిక వారు తమ దీపావళి ప్రత్యేక సంచికలో వీరు రాసినటువంటి క్షణకోపం కోపక్షణం అనే కథను కూడా ప్రచురించారు. ఆంధ్రజ్యోతి దినపత్రికలో దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురించబడ్డ డాక్టర్ ముకురాల రామారెడ్డి రాసిన కథ ఏమిటి అంటే క్షణకోపం కోపక్షణం. ఈ విషయాలన్నీ కూడా మళ్ళీ ఒకసారి నేను బోర్డు మీద చూపిస్తూ వివరించే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా పరిశీలించండి. చూడండి ఒకసారి పాఠం పేరేం చెప్పుకున్నాము? వలస కూలీ. పాఠం పేరేంటి? వలస కూలీ. వలస కూలీ పాఠం గేయ ప్రక్రియకు చెందినది. వలస కూలీ పాఠం ఏ ప్రక్రియకు చెందిందని చెప్పుకున్నాము? గేయ ప్రక్రియకు చెందినది. లయాత్మకంగా ఉండి ఆలపించేటందుకు వీలుగా ఉండేది గేయం. ఆలపించేటందుకు అంటే పాడేటందుకు, లయాత్మకంగా ఉండి పాడేటందుకు వీలుగా ఉండేదాన్ని గేయం అంటాము. ఇది పల్లవి చరణాలతో కూడి ఉంటుంది. గేయం అనేది పల్లవి చరణాలను కలిగి ఉంటుంది. పల్లవి పునరావృతం అవుతుంది. పల్లవి అనేది మళ్ళీ మళ్ళీ వస్తుంది, రిపీట్ అవుతుంది. సంగీత సాహిత్యాల మేళవింపే గేయం. గేయం అనేది సంగీత సాహిత్యాల మేళవింపు. వలస కూలి పాఠం డాక్టర్ ముకురాల రామారెడ్డి రచించిన హృదయ శైలి అనే గేయ సంకలనం నుండి గ్రహించబడింది. వలస కూలి పాఠం దేని నుండి గ్రహించబడింది అంటే డాక్టర్ ముకురాల రామారెడ్డి రచించిన హృదయ శైలి అనే గేయ సంకలనం నుండి గ్రహించబడింది అని చెప్పి బాగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ముకురాల రామారెడ్డి నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి తాలూకా ముకురాల గ్రామంలో జన్మించారు. అదేవిధంగా వీరి కాలం చూస్తే 1929 నుండి 2003 మధ్య కాలంలోని వాడు. ఇక ముకురాల రామారెడ్డి రచనలు చూస్తే మేఘధూత, ఇది అనువాద కవిత్వం. మేఘధూత అనేది అనువాద కవిత్వం. దేవరకొండ దుర్గం, నవ్వే కత్తులు, రాక్షస జాతర ఇవి దీర్ఘ కవితలు. దేవరకొండ దుర్గం, నవ్వే కత్తులు, రాక్షస జాతర అనేవి ఏ ప్రక్రియకు చెందినవి? దీర్ఘ కవితలు. అదేవిధంగా హృదయ శైలి, హృదయ శైలి అనేది గేయ సంపుటి. ఈ వలస కూలి పాఠం హృదయ శైలి నుండి గ్రహించబడింది అని చెప్పి ఇప్పుడు ఒకటికి రెండు సార్లు చెప్పుకున్నాం కదా. అదేవిధంగా telugu సాహిత్య నిఘంటువు, telugu ఉన్నత వాచకము అనే రచనలు చేసిన కవి కూడా ఎవరు అంటే డాక్టర్ ముకురాల రామారెడ్డినే. ఇక ముకురాల రామారెడ్డి రాసిన పరిశోధనా పత్రాల సంకలనం పేరు ఉపరిశోధన.
డాక్టర్ ముకురాల రామారెడ్డి రాసిన పరిశోధనా పత్రాల సంకలనం ఏమిటి అని చెప్పి అడగవచ్చు. ఉపరిశోధన లేదా ఉపరిశోధన అనే పరిశోధనా పత్రాల సంకలనం రాసిన కవి ఎవరు అని చెప్పేసి కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. డాక్టర్ ముకురాల రామారెడ్డి అని చెప్పి గుర్తుంచుకోండి. ప్రాచీన telugu కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం అనే అంశంపై పరిశోధన చేసి ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పట్టా పొందారు. డాక్టర్ ముకురాల రామారెడ్డి గారు ప్రాచీన telugu కవిత్వంలో కవితాత్మక భావ పరిణామం అనే అంశంపై పరిశోధన చేసి ఏ విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పొందారు? ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పొందారు. ఇది చాలా ముఖ్యమైన అంశం, గుర్తుంచుకోండి. అదేవిధంగా రామారెడ్డి రాసిన విడిజోడు కథకు కృష్ణాపత్రిక వారి ద్వితీయ బహుమతి లభించింది. రామారెడ్డి రాసిన ఏ కథకు కృష్ణాపత్రిక వారి ద్వితీయ బహుమతి లభించింది అంటే బాగా గుర్తుంచుకోండి, విడిజోడు అనే కథ. విడిజోడు అనే కథకు కృష్ణాపత్రిక వారి ద్వితీయ బహుమతి లభించింది. ఆకాశవాణి ఢిల్లీ వారు ఆంధ్రప్రదేశ్ నుండి 1976లో జాతీయ కవిగా గుర్తింపునిచ్చి సన్మానం చేశారు. 1976లో జాతీయ కవిగా గుర్తింపునిచ్చి ముకురాల రామారెడ్డికి సన్మానం చేసింది ఎవరు అంటే ఆకాశవాణి ఢిల్లీ వారు. బాగా గుర్తుంచుకోవాలి. ముకురాల రామారెడ్డి దుందుబి అనే మాసపత్రికకు సంపాదకత్వం వహించారు. చాలా ముఖ్యమైన అంశం, dsc వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ అంశం. దుందుబి అనే మాస పత్రికకు డాక్టర్ ముకురాల రామారెడ్డి సంపాదకత్వం వహించారు అనేటువంటి విషయాన్ని dscకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు బాగా గుర్తుంచుకోండి. School assistant Telugu, language pandit Telugu అభ్యర్థులు, అదేవిధంగా tgt పీజీటీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది ఈ అంశము. భూమి శిస్తు కథలో సర్కారుకు పన్ను కట్టలేక తాను నమ్ముకున్న భూమిని అమ్ముకున్న పేద రైతు బాధలను తెలియజేశారు. డాక్టర్ ముకురాల రామారెడ్డి గారు తాను రాసిన భూమి శిస్తు కథలో సర్కారు పన్ను కట్టలేక తాను నమ్ముకున్న భూమిని అమ్ముకున్నటువంటి పేద రైతు యొక్క బాధలను తెలియజేశారు అనే విషయం బాగా గుర్తుంచుకోండి. అంటే భూమి శిస్తు అనే కథ రాసింది ఎవరు అంటే డాక్టర్ ముకురాల రామారెడ్డి. అదేవిధంగా 1988లో ఆంధ్రజ్యోతి పత్రికలో దీపావళి సంచికలో వీరి క్షణ కోపం కోపక్షణం అనే కథ ప్రచురించబడింది. 1989లో ఆంధ్రజ్యోతి దినపత్రిక వారి దీపావళి సంచికలో డాక్టర్ ముకురాల రామారెడ్డి రచించిన ఏ కథ ప్రచురించబడింది అంటే క్షణ కోపం కోపక్షణం. క్షణ కోపం కోపక్షణం అనే కథ రాసిన కవి ఎవరు? డాక్టర్ ముకురాల రామారెడ్డి. క్షణ కోపం కోపక్షణం అనే కథ దేనిలో ప్రచురించబడింది? 1988లో ఆంధ్రజ్యోతి దినపత్రిక వారి దీపావళి సంచికలో ప్రచురించబడింది. ఇలా విభిన్నమైనటువంటి కోణాలలో అంశాన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పాఠం ఉద్దేశం చూడండి, మొదట్లోనే చెప్పుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి చదివి వినిపిస్తాను. 1977లో వలస కూలీలుగా తూర్పు తీర ప్రాంతానికి వెళ్ళిన కొందరు పాలమూరు కూలీలు అక్కడ వచ్చిన తుఫానుకు గురై తిరిగి రాలేదు. వాళ్ళెక్కడున్నారో కూడా జాడ తెలియలేదు. అప్పుడు కవి హృదయంలో కలిగిన ఆవేదన తెలపటమే ఈ పాఠం ఉద్దేశం. అప్పుడు కవి హృదయంలో ఒక ఆవేదన కలిగింది. ఆ ఆవేదనలో వారు కొన్ని గేయాలు రాశారు. ఆ గేయాలన్నింటినీ కూడా హృదయ శైలి అనే పేరుతోటి ఒక సంకలనంగా వెలువరించడం జరిగింది. ఆ హృదయ శైలి అనే గేయ సంకలనం నుండే వలస కూలి అనే పాఠ్యాంశం గ్రహించబడింది. ఇక అదేవిధంగా మనకు పాఠం ప్రారంభంలో మరి ఆలోచించండి చెప్పండి అనేటువంటి విభాగంలో సుద్దాల హనుమంతు గారు రాసినటువంటి ఒక గేయాన్ని ఇచ్చారు. అది కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఊరిలో నీకిల్లు లేదు, ఊరి వెలుపల పొలము లేదు, కూలి నిర్ణయం ఇంతని లేదు, కూలి పని స్థిరమైనది కాదు అనేటువంటి గేయాన్ని సుద్దాల హనుమంతు గారు రాశారు. రేపు పరీక్షలో అడిగే అవకాశం ఉంటుంది. DSCలో language pandit Telugu, school assistant Telugu సంబంధించిన వారికి ఈ ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. ఊరిలో నీకు ఇల్లు లేదు, ఊరిలో నీకు ఇల్లు లేదు, ఊరి వెలుపల పొలము లేదు అనేటువంటి గేయం రాసిన కవి ఎవరు అంటే సుద్దాల హనుమంతు అని గుర్తుంచుకోండి. ఒకసారి దీన్ని ఆలపించే ప్రయత్నం చేద్దాం. ఊరిలో నీకిల్లు లేదు, ఊరి వెలుపల పొలము లేదు, ఊరిలో నీకిల్లు లేదు, ఊరి వెలుపల పొలం లేదు, కూలి నిర్ణయమింతని లేదు, కూలి పని స్థిరమైనది కాదు, ఆలు పిల్లల నేలేదెట్లా అనే చింత నిన్నిడదోయి వ్యవసాయ కూలీ. ఊరిలో నీకిల్లు లేదు, ఊరి వెలుపల పొలం లేదు, కూలి నిర్ణయమింతని లేదు, కూలి పని స్థిరమైనది కాదు, ఆలు పిల్లలనే లేదెట్లా అనే చింత నిన్నిడదోయి వ్యవసాయ కూలీ. బ్రతుకు తెరువు లేక నీవు భార్య పిల్లలను వదిలిపెట్టి, బ్రతుకు తెరువు లేక నీవు భార్య పిల్లలను వదిలిపెట్టి, బస్తీ చేరి రిక్షలాగి, బస్తీ చేరి రిక్షలాగి బలముగా జ్వరమొచ్చి పంటే, బస్తీ చేరి రిక్షలాగి బలముగా జ్వరమొచ్చి పంటే, కాస్త నీకు గంజి నీళ్ళు కాసిపోసే దిక్కెవరోయి, కాస్త నీకు గంజి నీళ్ళు కాసిపోసే దిక్కెవరోయి వ్యవసాయ కూలీ, కాస్త నీకు గంజి నీళ్ళు పోసే దిక్కెవరోయి వ్యవసాయ కూలీ అనేటువంటి ఈ గేయాన్ని రాసింది ఎవరు అంటే సుద్దాల హనుమంతు. ఓకే మిత్రులందరికీ ధన్యవాదములు.